తెలియదు కానీ వాళ్ళు చేసినటువంటి చర్య రాజ్యాంగబద్ధంగా చట్టరీత్యా వాళ్ళను క్రిమినల్ కేసులు పెట్టి వాళ్ళని శిక్షించాల్సినటువంటి చర్యలే. కానీ మరి ఎందుకు మరి పిటిషన్ అంబేద్కర్ సంఘం తరఫున పిటిషన్ ఇచ్చినప్పటికీ మరి టీఎంఆర్పిఎస్గా ఆ రోజు టీఎంఆర్పిఎస్ నాయకత్వం కానీ మన రవే కానీ విజయ్ కుమారే కానీ లేదంటే ఇక్కడ అంబేద్కర్ సంబంధ సంబంధించినటువంటి ప్రదీప్ ప్రదీప్ గారే కానీ ఇక్కడ స్థానికంగా అంబేద్కర్ సంబంధ అంబేద్కర్ సంఘానికి సంబంధించినటువంటి నాయకులే కానీ ఫిర్యాదు ఇచ్చి మూడు రోజులు అవుతున్నప్పటికీ కూడా వారిపైన చర్యలు తీసుకోలేదు. చర్యలు తీసుకోవడమే కాకుండా ఇది ఎక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఇష్యూ అవుతుందా అని చెప్పి వెంట వెంటనే వాళ్ళకు వాళ్ళు మరి ఎట్లా ఆలోచన చేసుకున్నారో కానీ చూపుడు వేలును మళ్ళీ ఏర్పాటు చేసి యథాస్థితికి తీసుకొచ్చిర్రు. అంటే వాళ్ళు ప్రధానంగా ఇక్కడ ఎవిడెన్స్ ఎలాంటి దొరకదు కాబట్టి కొట్టి ఇరగొట్టిన దుండగులు ఎవరో మేము పట్టుకోలేకపోతున్నాం, కానీ వేలు పెట్టింది కూడా ఎవరో తెలియదు కాబట్టి మేము ఆ వేలు పెట్టి వెళ్ళిపోతాం, యథావిధిగా ఉంది కదా, ఇది ఒకవేళ రాష్ట్ర వ్యాప్తంగా ఇష్యూ అయినప్పటికీ కూడా మరి యథావిధిగా విగ్రహం ఉంది, ఇక్కడ ఎలాంటి న్యూసెన్స్ జరగలేదని చెప్పి ఒక చిత్రీకరించే ప్రయత్నంలో భాగంగానే మరి పోలీస్ చర్యలు చే చేపట్టకుండా వాళ్ళ అటువైపు ఎవరైతే దుండగులు దీన్ని విరగొట్టారో వాళ్ళపైన చర్యలు తీసుకోవాల్సింది పోయి వెంటనే మళ్ళీ వేలు ఏర్పాటు చేసి యథాస్థితికి తీసుకురావడం అనేది ఇది చాలా హేయమైన చర్య. ఇప్పటికైనా ఇప్పటికే ఇక్కడ వీళ్ళు అంబేద్కర్ సంఘం నాయకులు చాలా వరకు చెప్పినారు, ఇక్కడ యువత ఎక్కువ శాతం గంజాయి మత్తులో ఉన్నది, డ్రగ్స్ మత్తులో ఉన్నది, ఇక్కడ పూర్తిగా అసాంఘిక ప్రదేశంగా ఈ అంబేద్కర్ కుడలి మారింది. దీనిపైన ఇక్కడ ఉన్నటువంటి స్థానిక మున్సిపాలిటీ కార్య పాలక మండలి అయినప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి యంత్రాంగం అయినప్పటికీ కూడా పట్టించుకొని ఇక్కడ సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడమే కాకుండా చుట్టూర్తా ఫెన్సింగ్ ఏర్పాటు చేసి ప్రతిరోజు దీన్ని మానిటర్ చేయాల్సిన అవసరం బాధ్యత ఇక్కడ స్థానికంగా ఉండబడే అధికారుల పైన ఉన్నది. వాటిపైన అధికారులు దృష్టి కేంద్రీకరించి ఖచ్చితంగా రానున్న రోజుల్లోనే మరో పది రోజులు అయినప్పటికీ కూడా ఖచ్చితంగా చుట్టూర్తా ఫెన్సింగ్ ఏర్పాటు చేయాలి, సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలి, ఖచ్చితంగా విగ్రహం విరగ్గొట్టినటువంటి దుండగుల పైన చట్టరీత్యా శిక్షలు నమోదు చేసి వాళ్ళని శిక్షించాల్సిందిగా పోలీసు వారిని డిమాండ్ చేస్తున్నాం. అలాగే ప్రభుత్వాన్ని ఇక్కడ ఫెన్సింగ్ ఏర్పాటు చేసి అంబేద్కర్ అంబేద్కర్ విగ్రహాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత ప్రధానంగా మీరు తీసుకోవాల్సిందిగా.